ప్రాణ ప్రతిష్ఠ అంటే ఏంటి? సనాతన ధర్మంలో దీనికి అంత ప్రాధాన్యత ఎందుకు? ఆలయాల్లో దేవతామూర్తులకు ప్రాణ ప్రతిష్ఠ చేయడం వెనుక ఎంతో పరమార్థముంది. జనవరి ఇరవై రెండు ఈ తేదీ భారతదేశ చరిత్ర పుటల్లో నిలిచిపోయే రోజు. వందల ఏళ్ల నాటి వివాదాలకు తెరపడి ayodhya రాముడు రామ్ మందిర్ ఓపెనింగ్ ఆలయంలో కొలువుదీరే చారిత్రక ఘట్టానికి సాక్ష్యంగా నిలిచే రోజు. ఎంతో మంది హిందువుల కల నెరవేరే రోజు. ఇప్పటికే ayodhyaలో సందడి కనిపిస్తోంది. ఉత్సవానికి ముందు జరగాల్సిన వేడుకలు జరుగుతున్నాయి. ఈ మొత్తం క్రతువులో అత్యంత కీలకమైంది బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ. ఆ సమయం కోసమే అందరూ ఎదురు చూస్తున్నారు. అది పూర్తయిన తర్వాతే ayodhya రాముడు అందరికీ దర్శనమిస్తాడు. అప్పటి వరకు రాముడి విగ్రహం ఓ శిల మాత్రమే. ప్రాణ ప్రతిష్ఠ, రామ్లాలా ప్రాణ్ ప్రతిష్ఠ జరిగిన తర్వాత అదే ఆరాధ్యమూర్తి ayodhya ram mandir అవుతుంది. అందుకే హిందూ ధర్మంలో ప్రాణ ప్రతిష్ఠ క్రతువుకి అంత ప్రాధాన్యత ఉంటుంది. పేరులోనే ఉంది ప్రాణ ప్రతిష్ఠ అని. అంటే అప్పటి వరకు కేవలం ఓ బొమ్మగా ఉన్నా ఒక్కసారి గర్భగుడిలో ప్రతిష్ఠిస్తే అందులో ప్రాణం వచ్చి చేరుతుంది. ఏ దేవతా మూర్తిని అక్కడ ప్రతిష్ఠిస్తే అక్కడ స్వయంగా ఆ దైవమే కొలువు తీరినట్టు లెక్క. సనాతన ధర్మంలో ప్రాణ ప్రతిష్ఠకి ఎంతో విశిష్టత ఉంది. ప్రతి ఆలయంలోనూ ayodhya రామ్లాలా ప్రాణ్ ప్రతిష్ఠ ఇది తప్పకుండా జరిగే ప్రక్రియే. ప్రాణ అంటే జీవం, ప్రతిష్ఠ అంటే పోయడం. బొమ్మకి ప్రాణం పోసినట్టే ఆ విగ్రహంలోని ఆరాధ్య మూర్తిని ఆవహింపజేస్తారు. ఆ సమయంలోనే వేదమంత్రాలు పఠిస్తారు. ఈ మంత్రాలు చదువుతుండగానే ఆ దైవమే నేరుగా వచ్చి ఆ విగ్రహంలోకి ఐక్యం అవుతారని నమ్ముతారు. అంత కీలకమైంది కాబట్టే ముహూర్తం విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ayodhya రాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసేందుకు పండితులంతా ఎంతో మేధోమథనం చేసి ఓ ముహూర్తాన్ని నిర్ణయించారు. జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకన్లు నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకన్లు మధ్య కాలంలో ఈ క్రతువు నిర్వహిస్తారు. మొత్తంగా ఎనభై నాలుగు సెకన్ల పాటు ఇది కొనసాగుతుంది. ఇది పూర్తయిన వెంటనే మహాపూజ, మహాహారతి కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఆ రోజే ఎందుకంటే జనవరి ఇరవై రెండునే ఎంచుకోవడానికి ఓ ప్రధాన కారణముంది. పురాణాల ప్రకారం ఇదే రోజున విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తాడు. అమృతం కోసం అటు దేవతలు ఇటు రాక్షసులు క్షీరసాగరాన్ని మదిస్తున్న సమయంలో సముద్రంలోకి కుంగిపోతున్న మందర పర్వతాన్ని నిలబెట్టేందుకు విష్ణువు తాబేలు అవతారాన్ని ఎత్తాడు. ఈ ప్రపంచానికి ఆధారం ఈ కూర్మావతారం అని హిందూ ధర్మ విశ్వాసం.
రాముడు విష్ణువు అవతారమే కదా. అందుకే అదే రోజున ayodhya రాముడి ప్రాణ ప్రతిష్ఠ, సిగ్నిఫికెన్స్ ఆఫ్ ప్రాణ్ ప్రతిష్ఠ చేయాలని పండితులు నిర్ణయించారు. అదే రోజు కూర్మ ద్వాదశి కూడా. అయితే ఈ ప్రాణ ప్రతిష్ఠకి ముందు కొన్ని క్రతువులు నిర్వహిస్తారు. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే గంగా సహా మరికొన్ని నదుల నీళ్లతో అభిషేకం చేస్తారు. ఆ తర్వాత పొడి బట్టతో ఆ విగ్రహాన్ని తుడుస్తారు. కొత్త దుస్తులతో అలంకరిస్తారు. ఆ తర్వాత గంధం అద్దుతారు. బీజ మంత్రాలు పఠిస్తారు. ఆ సమయంలోనే పంచోపచారాలతో ఆ మూర్తికి పూజలు నిర్వహిస్తారు. అంటే పూలు, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పిస్తారు. ఆ తర్వాత పూజారులు విగ్రహంలో ఒక్కో చోట స్పృశిస్తూ మంత్రాలు పఠిస్తారు. పంచోపచార క్రతువు ముగిసిన తర్వాత అత్యంత కీలకమైన ఘట్టం ఉంటుంది. అప్పటి వరకు ఆ దేవతా మూర్తి కళ్లకు గంతలు కడతారు. ప్రాణప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఆ గంతల్ని తొలగిస్తారు. దీనికి ఓ కారణముందని చెబుతారు పండితులు. సాధారణంగా భక్తులు ఎదురుగా నిలబడి నమస్కారం చేసినప్పుడు ఆ దేవుడు లేదా దేవత తమ కళ్లతోనే వాళ్లను కటాక్షిస్తారని నమ్మకం. ఇలా జరుగుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే దేవుడిని, భక్తుడిని అనుసంధానం చేసేవి ఆ కళ్లే. అందుకే ప్రాణప్రతిష్ఠ అయ్యేంత వరకు వాటిని మూసి ఉంచుతారు. ఒక్కసారిగా ఆ క్రతువు ముగియగానే అప్పటి వరకు కట్టిన బట్టను తొలగిస్తారు. ఈ తంతునే నేత్రోన్మీలనంగా పిలుస్తారు. వినాయక నవరాత్రుల సమయంలోనూ గణేశుడి విగ్రహాలను తీసుకొచ్చినప్పుడు కళ్లకు గంతలు కట్టేస్తారు. మంటపంపై ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా పూజలు చేసిన తర్వాత వాటిని తొలగిస్తారు. విగ్రహంలోకి ఒక్కో భాగంలోకి ఒక్కో దేవతను ఆవహింపజేస్తూ మంత్రాలు పఠిస్తారు. ఆ సమయంలోనే కళ్లకు ఉన్న తెరని తొలగిస్తారు. దేవతా మూర్తికి ఎదురుగా ఓ అద్దం పెడతారు. ఆ సమయంలోనే కళ్లకు కాటుక పూస్తారు. ఎదురుగా అద్దం పెట్టడానికి ఓ కారణముంది. ఒక్కసారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ దేవతా మూర్తి కళ్లలో అనంతమైన తేజస్సు ఉంటుందని విశ్వసిస్తారు. ఇదే నేరుగా భక్తులపైనే ప్రసరిస్తుంది. అంతకన్నా ముందే కళ్లకున్న తెర తొలగించి ఆ తేజస్సు వేరే వైపు మళ్లకుండా ఎదురుగా అద్దం ఉంచుతారు. అలా అయితే ఆ వెలుగు పరావర్తనం చెంది అక్కడే పరిమితమై ఉంటుంది. ప్రాణ ప్రతిష్ఠ క్రతువులో ఇదే చివరి దశ. ఆ తర్వాత అందరూ వచ్చి దర్శించుకోవచ్చు. భక్తుల నిరీక్షణ. ఈ ప్రక్రియ అంతా ముగిసిన తర్వాత దేవతామూర్తికి హారతి ఇచ్చి అందరికీ ప్రసాదం వితరణ చేస్తారు. ఒక్కసారి ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ మూర్తికి తప్పనిసరిగా నిత్యారాధన చేయాలి. నిర్లక్ష్యం చేస్తే ఆ మూర్తిలో ఉన్న అతీంద్రియ శక్తులన్నీ తరిగిపోయి ఒట్టి బొమ్మలా మిగిలిపోతుందని చెబుతారు పండితులు. ఇక్కడే మరో ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. ఏ ఆలయంలోనైనా సరే దేవతా మూర్తిని తూర్పు ముఖంగానే ప్రతిష్ఠిస్తారు.
హిందూ గ్రంథాల ప్రకారం తూర్పు దిక్కున పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని విశ్వసిస్తారు. సూర్యుడు ఉదయించే దిశలోనే దేవతా మూర్తి ముఖం ఉండేలా ప్రతిష్ఠ చేస్తారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.